మేడం ఇవి కేజీ ప్యాకెట్స్ ఏంటంటే హోటల్స్కి అనమాట.
హుహు.
హోటల్స్ వాళ్ళు సపోజ్ నెలకు వచ్చేటప్పటికి వంద కేజీలు వాడితే పాతి కేజీలు పసుపు వాడతారు.
హ్మ్.
అంటే రెండు సార్లుగా తీసుకుంటారు. యాభై కేజీల బ్యాగ్ అది, పాతిక కేజీల బ్యాగ్ ఇది. మేము తీసుకెళ్ళి ఇస్తాం తప్పుకోకుండా.
ఓకే. ఓకే.
తర్వాత వచ్చేటప్పటికి ధనియాల పౌడర్, ధనియాల పౌడర్ హాఫ్ కేజీ ప్యాకెట్స్ ఇవి.
హ్మ్. హ్మ్.
ధనియాల పౌడర్ ఎందుకు ఇలా పెట్టానంటే క్వాలిటీ, అంటే ఇలాంటి ప్యాకింగ్లు కూడా ఉన్నాయి, క్వాలిటీ కనపడాలి వాళ్ళకి ఫస్ట్ టైం అని.
అవును. బయ బయట మనకి పైన తెలుస్తది.
ఇప్పుడు అన్ని అందరికీ కట్ చేసి మనం చూపించలేం కదా, ఇలా చూస్తే అర్థమైపోద్ది వాళ్ళకి, అందుకని దీంట్లో చేయటం జరిగింది.
అవునవును. హ్మ్.
ఇదిగో రాక్ సాల్ట్, ఇది వచ్చేటప్పటికి ఇప్పుడు మనం పచ్చళ్ళకి పచ్చళ్ళ కారాలు కూడా ఉన్నాయి మేడం.
హ్మ్. హ్మ్.
పచ్చళ్ళ కారం ఇదేంటంటే పచ్చళ్ళ కారం మనకి ఈ బళ్ళారి కార కాయ అంటారు కదా, ఎర్రగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బళ్ళారికాయ తొడియాలు తీపిచ్చి దీంట్లో ఇంకొకటి మిర్చి త్రీ డీలక్స్ మిక్సీ రెండు కలిపి ఏపిచ్చి ఇది పచ్చళ్ళకి రెడీ చేసాం.
హ్మ్. ఓకే.
అంటే కారంలో అన్ని రకాలు, మసాలా కారం, తర్వాత వచ్చేటప్పటికి కూరలో కారం, తర్వాత వచ్చేటప్పటికి పచ్చళ్ళ కారం.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇది చూస్తే మసాలా కారం చూసారు మేడం, ఇది వీళ్ళు తయారు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అదిగో జీలకర్ర వేస్తాము, వెల్లుల్లిపాయలు వేస్తాము, ఆవు పిండి వేస్తాం.
ఓకే. ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా దాంట్లో మిక్స్ చేసి చక్కగా నీట్గా మేము ప్యాకింగ్ చేస్తాం.
హ్మ్.
అది కూడా మళ్ళీ ఫేవర్ పోద్దని ఎప్పటికప్పుడు సపోజ్ ఇవాళ పది కేజీ అడిగితే ఇవాళ అడిగితే అప్పటికప్పుడు చేపిచ్చేసి రెడీ చేసేసి పంపిస్తామండి ఆర్డర్ ప్రకారం.
ఓకే. హ్మ్. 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 ఆర్డర్ ఆర్డర్స్ మీద కూడా మీరు ప్రిపేర్ చేసి ఇస్తారు వెంటనే.
వెంటనే ప్రిపేర్ చేసి పంపిస్తాం.
ఓకే. ఓకే.
అది
చాలా బావుంది మేడం. ఐడియా గూడా చాలా బావుంది.
ఎందుకంటే నిలవ ఉంటే బాగోదు కదా అని అందుకని.
హ్మ్. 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 ఓకే.
ఇదిగో మేడం కారం బస్తాలు ఎప్పటికప్పుడు తీసుకుంటారు. ఇవన్నీ పోచులు ఇలా బ్యాగ్లో కుట్టి పంపిస్తాం.
హ్మ్. హ్మ్.
పది కేజీలు పడతాయి దీంట్లో.
ఓకే. ఓకే.
అతను బండి మీద తీసుకెళ్ళి ఇచ్చేస్తాడు. ఇప్పుడు ఏంటంటే మనకి పబ్లిక్కి ఒక ఐదు కేజీలు రెండు కేజీలు కావాలంటే డోర్ టు డోర్ డెలివరీ ఇద్దామని ఆలోచనతో మళ్ళీ మేము మొదలు పెట్టామన్నమాట.
ఓకే. హ్మ్.
అది
ఓకే. ఓకే. ఆహ్, ఎంతమంది పని చేస్తున్నారు మేడం ఇక్కడ?
మొత్తం మా దగ్గర నలుగురు ఉన్నారండి. వీళ్ళిద్దరు వాళ్ళిద్దరు నలుగురు.
హ్మ్. ఓకే. నలుగురు పని చేస్తున్నారు.
నేనేమో పైన ఈ ఆర్డర్స్ తీసుకురావటం పంపించడం, ఆ కుర్రాడు ఇచ్చొస్తూ ఉంటాడు.
ఓకే. హ్మ్.
వీళ్ళేమో మేకింగ్ చేస్తారు, ఆ అమ్మాయి ఏమో కూర్చొని మెయింటెనెన్స్, అంటే ఎవరు వచ్చారు ఎవరు వెళ్ళారు స్టాక్ ఎంత ఉంది అని మేము మొత్తం నలుగురం కూడా.
హ్మ్. ఓకే. అలా చూసుకుంటారు.
అంటే ఇది ఇవాళ దీంతో కాకోకుండా ఒక ఇరవై ముప్పై మందితో నేను వాళ్ళకు ఒక ఇరవై ముప్పై మందికి ఉపాధి ఇచ్చే విధంగా నాది ఈ అమ్మ స్పైసెస్ బై ఇది బాగా డెవలప్ అవ్వాలని, పది మందికి Help చేయాలనే ఉద్దేశంతో నేనైతే ఎక్కువ మార్జిన్ ఎక్స్పెక్ట్ చేయట్లేదండి.
Hundred percent. Hundred percent success అవుతుంది మేడం. ఎందుకంటే
నాకు కేజీకి పది రూపాయలు వచ్చినా కూడా నేను బిజినెస్ చేస్తాను.
హ్మ్.
నా పాలసీ ఏంటంటే నేను తయారు చేసిన కారాన్ని ప్రతి ఒక్కళ్ళు రుచి చూడాలి. రుచి చూడాలి అంటే మనం క్వాలిటీ ఇవ్వాలి, రేటు తక్కువకి ఇవ్వాలి.
ఓకే.
అది అంటే మీరు పబ్లిక్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు వందకే నూట యాభైకి ఎలా ఇవ్వగలుగుతున్నారు అసలు?
హ్మ్. హ్మ్.
మిరపకాయ నూట యాభై రూపాయలు పడినప్పుడు వంద రూపాయల కారం ఎలా ఇస్తారు?
హ్మ్.
అసలు దాంట్లో ఎంతవరకు నిజం ఉంది, దాంట్లో ఎంతవరకు క్వాలిటీ ఉందనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది తప్పుకోకుండా ఆలోచించాలి.
హ్మ్. మేడం కొన్ని కొన్ని ఆహ్, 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 వీడియోస్ నేను చూసాను. ఆల్రెడీ మీరు మీరు అప్‌లోడ్ చేసినవి చూసాను.
అవునవును,
మిరపకాయ సెలెక్ట్ చేసుకునే విషయాల్లో, అలాగే దగ్గరుండి కారాన్ని మేకింగ్ చేసే విష తయారు చేసే విషయంలో మీరు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. స్వయంగా మీరే మిర్చిని సెలెక్ట్ చేసుకుంటారని చూసాను.
సెలెక్ట్ చేసుకుంటా నేనే వెళ్తాను.
మీరు ఏ అంటే మిర్చి అనగానే మాకు గుంటూరు గుర్తొస్తుంది కదా!
<laughs>
గుంటూరే వెళ్తారా? లేకపోతే ఇంకెక్కడి నుంచి తీసుకు హ్మ్.
ఎక్కడికి వెళ్ళను, నేను గుంటూరు వెళ్తా. గుంటూరు కూడా యాజ్ ఆరున్నర సిక్స్ థర్టీ సెవెన్కి అది గంట మోగిస్తారు. ఏది అక్కడ గుంటూరులో.
ఓకే. హ్మ్.
నేనేం చేస్తానంటే విజయవాడ నుంచి సిక్స్కి బయలుదేరిపోతాను. హాఫ్ అన్ అవర్లో వెళ్తా.
ఓకే. హ్మ్.
వెళ్ళి ముందు అక్కడ నుంచుంటాను. యార్డ్లో ఖచ్చితంగా గంట సేపు తిరుగుతానండి.
హ్మ్.
తిరిగి నాకు క్వాలిటీ ఉండాలి, రీజనబుల్ ప్రైస్కి రావాలి.
ఓకే.
రావాలనంటే ఒక్కొక్క రోజు దొరుకుద్ది, ఒక రోజు దొరకదు.
హ్మ్.
ఒక చూసుకుంటా, చూసుకున్నాక తీరా మనకు అతను ఇవ్వకపోతే మళ్ళీ రెండో రోజు వెళ్తా.
హ్మ్. హ్మ్.
అలా తీసుకున్నవి దగ్గరుండి, ఎందుకంటే మారిపోతే మన క్వాలిటీ తగ్గిపోద్ది.
ఓకే.
మళ్ళీ నేను అవి మిల్లుకి పంపించుకుంటాను, ఏది ముఠా వాళ్ళకి ఇచ్చి.
హ్మ్. హ్మ్.
మిల్లుకి పంపించినాక మళ్ళీ అది ఆడే వరకు రెండు రోజులు తిరుగుతా. అంటే మన దేశ ఇప్పుడు మన క్వాలిటీ కొంటాము, క్వాలిటీ లేని వాళ్ళు కూడా ఇస్తారు కదా.
ఓకే. అవును.
మాది వేసిన రోజున వేరే వాళ్ళది వేయొద్దని నేను చెప్తాను మిల్లులో.
ఓకే.
ఎందుకంటే మాదే వేయండి ఆ రోజు రెండు టన్నులు మూడు టన్నులు అన్న ఇంకొకళ్ళు వేయొద్దని ఆ రోజు వేసిన రోజు నెల్లి దగ్గరుండి.
హ్మ్. హ్మ్.
అంటే అది మిల్లు కూడానండి ఇలా వేసి తీసేయరు, చిన్న చిన్న మిల్లులాగా త్రీ టైమ్స్ వేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
అది ఆ దాంట్లో మిల్లులో మూడు సార్లు వేయాలి.
హ్మ్.
ఒకసారి వేసి ఆరినాక మళ్ళీ వేస్తారు, మూడోసారి క్వాలిటీ వస్తుంది. ఆ క్వాలిటీని ఆరబెట్టిన తర్వాత దగ్గరుండి గోను సంచులకి వేయించుకొని నేను డైరెక్ట్ ఇక్కడ తీసుకొస్తాను.
హుహుహు. హ్మ్. హ్మ్. ఓకే.
తీసుకొచ్చేసి దింపించుకొని నేను తయారు చేస్తాను.
మేడం కొంచెం కారంగా ఉండే మిర్చెస్‌లో చాలా రకాలుంటాయి గదా!
తేజ
మిర్చి సైజ్‌ని కూడా సెలెక్ట్ చేస్తారు చాలా.
తేజ అని ఉంటుందండి.
ఓకే.
యాక్చువల్లీ తేజ కారం వాడకూడదు.
హుహు.
పబ్లిక్ తెలియంది ఏంటంటే అమ్మో తేజ ఘాటు అంటారు.
హ్మ్.
కడుపులో మంటలు మండి కడుపులో పేగులు ఇదైపోతాయి. ఎందుకంటే మనము టేస్ట్ కోసం కొంచెం స్పైసెస్ కోసం వాడుతున్నాం కానీ కారం గొడ్డు కారం తింటాక మనం తింటలా.
హ్మ్. హ్మ్. అవును.
కూర టేస్ట్ రావాలి, మిరపకాయని బట్టి కూర టేస్ట్ రావాలి.
హ్మ్.
కారం ఇప్పుడు కారం పెరగడం పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చు, కానీ ఆ తేజ అందరూ వాడతారు చాలామంది కారాన్ని చూపించటానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బయట అమ్మే ప్రోడక్ట్లు కూడా నూట యాభై రూపాయలకి ఎలా ఇవ్వగలుగుతున్నారంటే తేజ తీసుకొచ్చి తాళ్ళు తీసుకొస్తారు.
హ్మ్.
తాళంటే ఇక అది పనికి రాకోకుండా తెల్లగా అయిపోయిన తాళ్ళని. Suppose Teja నూట ఇరవై రూపాయలు ఉంటే తాళ్ళు యాభై రూపాయలకి ఇస్తాడు.
okay. అవునా?
ఆ యాభై రూపాయలు తాళ్ళు తీసుకొచ్చి ఈ ఇది తీసుకొచ్చి రెండు కలిపి మిక్స్ చేస్తాడు.
హ్మ్. కారం చేయిస్తారు.
అప్పటికి వంద రూపాయలు పడుతుంది కదా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
పడినప్పుడు ఏముంది, వంద నూట యాభైకి అమ్ముకోవచ్చు, నూట ఇరవైకి వేసుకోవచ్చు.
హ్మ్.
కానీ తర్వాత అది మీరు అనుకుంటారు కారం ఘాటు ఉంది కదా, అమ్మ మన నెంబర్ వన్ కారం అనుకుంటారు.
హ్మ్.
కానీ తేజ కారం అనేది హెల్త్కి మంచిది కాదు నాకు తెలిసినంత వరకు.
ఓకే.
అంటే అంత ఘాటు తినటం అనేది అసలు బాడీకి మంచిది కాదు.
ఓకే. ఓకే.
కారంలోనే అది మిరపకాయలోనే అది కారం రావాలి, మిరపకాయలోనే కలర్ రావాలి.
హ్మ్. హ్మ్.
రావాలి అంటే త్రీ ఫోర్ వన్ ఎవరినన్నా అడగండి.
ఇప్పుడు మీరు సెలెక్ట్ చేసుకునే మిర్చి క కేజీ ఎంతుంటుంది మ్యామ్ ప్రైస్?
ఇప్పుడు ప్రజెంట్గా అంతకుముందు మార్కెట్ ఒక రెండు మూడు నెలల క్రితం అయితే నూట పదికి అట్లా ఉంది. కానీ ప్రజెంట్గా మంచి క్వాలిటీ కావాలంటే నూట నలభై లోపుని దొరుకుతుందండి.
హ్మ్.
నూట ముప్పై నూట నలభై లోపు.
ఓకే.
ఇంక తిరిగితే నూట ముప్పైకి దొరకచ్చు, నూట ముప్పై ఐదు దొరకచ్చు, నూట నలభై దొరకచ్చు.
హుహుహు. హ్మ్. హ్మ్. ఇప్పుడు కేజీ మిర్చి తీసుకుంటే, కేజీ కారప్పొడి వస్తుందా దాంట్లో?
తీసుకుంటే రాదు రాదు మేడం గారు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే దాన్ని తొడియాలు తీస్తారు, తీస్తే ఏడు వందల గ్రాములు వచ్చుద్ది.
హ్మ్.
అప్పుడు కేజీ ఎంత పడినట్టు?
ఓకే. హ్మ్.
నూట ముప్పై రూపాయలు మిరపకాయ పడితే రెండు వందలు పోయింది, అంటే నూట యాభై పడినట్టు అక్కడ ఓన్లీ మిరపకాయే.
హ్మ్. అవును. హ్మ్.
దాన్ని మరి ఆడిచ్చిన తీసుకుంటాడు మిల్లులో వేసినందుకు.
హ్మ్.
మళ్ళీ ఇక్కడి నుంచి మిల్లు దగ్గర నుంచి packing, transport, salaries, current bill అన్నీ ఉంటాయి కదా.
ప్యాకింగు, transport. అవును. హ్మ్. మెయింటెనెన్స్ మొత్తం ఉంటు
మెయింటెనెన్స్. ఈ పోచులు ఉన్నాయి, పోచులు కూడా ఖరీదు గల పోచులు. ఇప్పుడు ఇది ఉంది మాకు, ఇది వచ్చినప్పుడు పోచు పది రూపాయలు పడింది.
హ్మ్. ఓకే.
ఓకే.
ఇది పోచు కూడా ఖరీదు ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఇవన్నీ వేసుకుంటే అందుకే మాకు అంత కాస్ట్ పడుతుంది.
హ్మ్. ఓకే.
లేకపోతే నూట యాభైకి ఇవ్వటం వలన ఆ రోజు వాళ్ళు వాళ్ళని తృప్తిపరుస్తాం కానండి, తర్వాత క్వాలిటీ తిట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
మన మన బ్రాండ్ నిదానంగా ఎక్కినా కూడా క్వాలిటీతో వెళ్ళాలన్న ఉద్దేశంతో నేను పెట్టాను.
ఓకే. ఇప్పుడు మన దగ్గర ఎంత మ్యామ్ కేజీ కారం?
కేజీ వచ్చేటప్పటికి నేను హోల్సేల్ అమ్ముతున్నానండి, టూ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాను.
హ్మ్. Two fifty.
two Fifty main.
Okay.
అంటే ఈ హోల్సేల్కి వాళ్ళు రిటైల్ అమ్ముకునే వాళ్ళు దీని మీద రేటు ఎంఆర్పి
పచ్చళ్ళ కారం, మసాలాల కారం అన్నీ ఒకటే ప్రైజా మ్యామ్?
ఒకటే ప్రైస్. పచ్చల కారం త్రీ హండ్రెడ్ పడుతుంది.
ఓకే. ఓకే.
కాకపోతే నేను హోల్సేల్కి టూ ఫిఫ్టీకి ఇస్తున్నాను, దీని మీద ఫోర్ హండ్రెడ్ ఉంటుంది.
హ్మ్.
అంటే అమ్ముకునే వాళ్ళు నాలుగు వందలకు అమ్ముకుంటారు కదా, ఎంఆర్పి నాలుగు వందలు.
అవును. ఓకే.
అన్నీ ఇంకా అంత అంతకన్నా పెద్ద పెద్ద బ్రాండ్స్ వచ్చేటప్పటికి ఐదు వందలు పెడతారు.
హ్మ్.
నేను పెడతాం కూడా నాలుగు వందలే పెట్టా.
హుహు. ఓకే.
అంటే నేను అనేది ఏంటంటే పబ్లిక్కి పొద్దున్న లెగిస్తే బోల్డు డబ్బులు ఖర్చు పెడతాం మనం, మేము కూడా ఖర్చు పెడతాం.
హ్మ్. అవును.
ఒక్కసారి ఒక్క నెల మాది కొనుక్కొని చూస్తే అసలు దాంట్లో ఎంతవరకు నిజమో మీకు అర్థం అవుద్ది కదా.
హ్మ్. హ్మ్. అవును. ఇప్పుడు ఇంట్లో ఉండి కొంతమంది లేడీస్ మిమ్మల్నే ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని ఒక వంద కేజీల వరకు ఆహ్, ఇంట్లో చిన్న బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటారు. అలా హోల్‌సేల్‌గా కూడా మీ వాళ్ళకి మీరు మార్జిన్ ఉండేలా ఇస్తారా?
ఇస్తానమ్మా, నాకు ఇస్తానమ్మా. వాళ్ళకి మనకు పడిన దాని మీద పది రూపాయలు వేసుకుని ఇచ్చేస్తాను డైరెక్ట్గా బస్తాలతో, వాళ్ళు అమ్ముకోవచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
అలా కూడా ఇస్తా.
ఓకే. హ్మ్. ప్యాకింగ్ వాళ్ళిష్టం ఇంకా.
వాళ్ళే ప్యాకింగ్ ప్యాకింగ్ వాళ్ళ ఇష్టం కదా, వాళ్ళ బ్రాండ్.
హ్మ్.
ఇప్పుడు చాలామంది మేడం గారు, ఇప్పుడు వీళ్ళు చాలా పెద్ద పెద్ద, అంటే నేను పేరు చెప్పకూడదు, ఎవరి బ్రాండ్ వాళ్ళు గొప్ప, వాళ్ళు డైరెక్ట్గా మిల్లులకు వచ్చి ఆడించుకోరు.
హ్మ్. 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 హ్మ్.
మీరు గుంటూరు వస్తే చెప్తారు, అక్కడికి వెళ్తే ఎవరి కాళ్ళు మాలా మాలాంటి వాళ్ళు ఆడించిన వాళ్ళ దగ్గర కొనుక్కుంటారు.
హ్మ్. ఓకే.
ఏమంటే మీరు క్వాలిటీ, ఈ క్వాలిటీ నాకు కావాలి, యాష్ పర్సంటేజ్ ఇంత ఇవ్వాలి ఉండాలి, కలర్ పర్సంటేజ్ ఇంత ఉండాలి, మీరు మాకు ఎంతకి ఇవ్వగలుగుతారు అంటే వాళ్ళు ఏం చేస్తారంటే మాకు ఆర్డర్ ఇచ్చినప్పుడు ల్యాబ్ టెస్ట్ చేయించుకుంటారు.
హ్మ్. హ్మ్. హుహు.
ల్యాబ్ టెస్ట్ చేయించుకున్నప్పుడు మనకిచ్చిన మనకిచ్చిన టర్మ్స్ అండ్ కండిషన్స్ దాంట్లో ఉన్నాయో లేవో చూసుకుంటారు.
హ్మ్.
ఆ ఓకే అయినాక వాళ్ళు అమౌంట్ ఇస్తారు.
ఓకే. హ్మ్.
అంటే మనం కరెక్ట్గా బిజినెస్ చేసి భయపడాల్సిన అవసరం ఏముంటుంది, మాకు అర్థమైపోద్ది కదా.
హ్మ్. హ్మ్.
ఈ మిరపకాయ వస్తే ఈ ఈ పర్సంటేజ్ వచ్చుద్ది, ఈ మిరపకాయ వేస్తే పర్సంటేజ్ రాదని మాకు తెలిసిపోద్ది కదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మేమైతే త్రీ ఫోర్ వన్ తప్పనిచ్చి నేను అసలు ఏం వేయనండి, త్రీ ఫోర్ వన్నే కారానికి అది
హ్మ్. ఓకే. ఇప్పుడు ఇంకొక డౌట్ మేడం. పిల్లలు చదువుకోవాలంటే పేరెంట్స్ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. అలాగే ఇంట్లో హస్బెండ్ బిజినెస్ చేయాలంటే ప్రాపర్టీస్ వెనకాల ఎంతో కొంత ఉండాలి. ముఖ్యంగా ఆడవాళ్ళు <chuckles> ఇంట్లో లేడీస్ బిజినెస్ చేయాలంటే అటు హస్బెండ్, ఇటు ఫ్యామిలీ సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ కావాలి.
కావాలి.
పిల్లలైనా, హస్బెండ్ అయినా. అలా మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తా అన్నప్పుడు ఇన్ ఫ్యామిలీ రియాక్షన్ ఎలా ఉంది? వాళ్ళ సపోర్ట్ ఎలా ఉంది మీకు?
యాక్చువల్లీ నేను నా ఫ్యామిలీ బాగా సెటిల్ అయినట్టేనండి. అంటే బాగా అంటే మాకేం కోట్లు అవసరం లేదు.
హ్మ్.
నా కూతురు డాక్టరు, మా అమ్మాయి కూడా చాలా సర్వీస్ చేస్తుంది, ఎయిమ్స్లో జాబ్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
మా పాప పేరు మనీషా.
హ్మ్.
అమ్మ అమ్మ నా ఖాళీగా ఉంటున్నాను అంటే యాక్చువల్లీ మాకు కేబుల్ నెట్ బిజినెస్ ఉంది.
హ్మ్.
మాకు నెలకు ఒక స్టాండర్డ్ ఇన్కము, మేము మాకు మా లైఫ్ వెళ్ళిపోటానికి ఉంది.
ఓకే.
మా పాపకు కూడా నెలకి లక్ష పైనే వస్తాయి, ఇబ్బంది ఏమి లేదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే నేను ఖాళీగా ఉంటున్నాను, మనమేం అంతకుముందు చేసిన బిజినెస్ కదా అంటే
హ్మ్.
హ్మ్.
ఆ! నేను మొదలు పెడతాను అన్న కాడి నుంచి కూడా ఈ రోజు వరకు స్టిల్లు నా కూతురు నాకు బాగా సపోర్ట్ చేసింది.
హ్మ్.
ప్రతి ఒక్క విషయంలో.
ఓకే. హ్మ్.
ఆమె డాక్టర్ అయినా కూడా నాకు ఈ పని కావాలి అంటే ఏ టైంలో ఫోను చేసినా కూడా మమ్మీ నువ్వు ఇలా చెయ్యి మమ్మీ, అలా చెయ్యి మమ్మీ అని నాకు సలహా కూడా ఇస్తది తను.
హ్మ్. ఇస్తూ ఉంటారు.
బాగా స ఫుల్ సపోర్ట్.
ఓకే. సూపర్.
నాకైతే నా ఫ్యామిలీ గురించి నాకు ఇబ్బందేమి లేదండి.
హ్మ్.
భగవంతుడి దయ వల్ల నాకు చాలా మంచి ఫ్యామిలీ. నే నే మా హస్బెండ్ ఏంటి, మా పాప ఏంటి, మా ఫ్యామిలీ మొత్తం కూడా నాకు సపోర్ట్‌గానే ఉంటారెప్పుడు.
ఓకే. హ్మ్. సపోర్ట్‌గా ఉన్నారు.
నేను రాజకీయంగా కూడా నాకు సపోర్ట్ చేశారు.
ఓకే. హ్మ్.
నేనిలా దీని అంటే నేనెప్పుడు కూడా ఆలోచించి చేస్తా. రూపాయి పాడు చేయను.
హ్మ్. హ్మ్.
అసలు ఎవరమైనా కూడా రూపాయి పాడు చేయాలని బిజినెస్ పెట్టరు.
అవును.
కానీ నాకు భగవంతుడి దయ వల్ల నేను నీతిగా ఉన్నాను అనుకోవటం వల్ల నాకు, నాకు భగవంతుడు నాకు సహాయం చేశాడు బాబాగారు.
హ్మ్.
నేను బాబాగారిని నమ్ముతాను బాగా.
హ్మ్. ఓకే.
ఆయన సపోర్ట్‌తో నేను పెట్టాను.
ఓకే.
అది.
ఓకే. Super ma'am. మీ ప్రొడక్ట్స్ అన్నీ చూస్తుంటే చాలా క్వాలిటీగా ఉన్నాయి.
<laughs> హ్మ్.
అండ్ నీట్‌గా, హైజీనిక్‌గా గూడా చేస్తున్నారు. అండ్ కారం ప్యాకెట్స్ మీరు పెద్ద పెద్ద ప్యాకెట్స్‌లో తీసుకొచ్చి పెట్టిన విధానం గూడా చాలా బావుంది.
హ్మ్. హ్మ్.
కారం స్మెల్ చూస్తుంటేనే తెలుస్తుంది.
అవును.
మీరు డైరెక్ట్‌గా నేను ఓపెన్ చేసి రంగు చూడాల్సిన అవసరం లేదు.
అవునవును.
ఆ స్మెల్ చూస్తుంటేనే తెలుస్తుంది. ఇలాగే నాణ్యతతో తక్కువ బడ్జెట్‌లో మీరందరికీ అందించాలని మీ బిజినెస్ మీరన్నారు చూసారా? Twenty five members, thirty members అన్నారు.
అవును.
లేదు ఒక ము మూడు వందల మందికి మీరు ఎంప్లాయ్‌మెంట్ ఇచ్చే కల్పించేలాగా మీ బిజినెస్ సక్సెస్‌ఫుల్‌గా రన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
<laughs> ఉపాధి కల్పించాలి.
All the best ma'am and congratulations.
Thank you. Thank you so much madam.
Thank you so much.
Thank you so much madam. <chuckles>